Hi friends, good morning అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. మాకు ఒక 2 డేస్ నుంచి వర్షం గట్టిగా పడుతుంది. గట్టిగా పడ్డం అంటే పిల్లల స్కూల్కి హాలిడేస్ కూడా ఇచ్చేశారు. ఈ పక్క ఉన్నది నోటర్డమ్ స్కూల్ అండి. చూడండి స్కూల్ అండి ఎలా నీళ్ళు నిండిపోయిందో. కానీ జాబ్ చేసుకున్న వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి తప్పదు కదా. చూడండి ఎలా నిండిపోయిందో మొత్తం అంతా. ఎంత వర్షం ఉన్నా ఏమన్నా సరే వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళాల్సిందే. ఇంకా ఫుల్గా మాకు ఇంకా నడ్డానికి ఉండదు. ఆటోలో వెళ్ళినా సరే ఫుల్గా వాటర్ ఉంటుంది. మాకు వర్షం రాకపోతే ఒక బాధ, వస్తే కానీ ఇదే పరిస్థితి. మొత్తం అన్ని రోడ్లు కూడా ఫిల్ అయిపోతాయి. మరి ఎక్కడ ఏం ప్రాబ్లం ఉందో అయితే తెలియదు కానీ ఇది మాకు సెకండ్ ఇయర్ ఈ అనుభవం జరగడం. మా వైపు వాటర్ ఎక్కువగా నిండిపోతుంది కదా వీధుల్లో గట్టన, ఆ వాటర్ అంతా బయట తీయాలంటే ఇలా పెద్ద పైపులు పెట్టి బయటకు వదిలేస్తారు. అంటే నది ఈ వైపు వాటర్ ఎక్కడైతే వెళ్ళిపోతుందో అటువైపు వదిలేస్తారు. చూడండి వాటర్ ఎంత 24 అవర్స్ రన్నింగ్లోనే ఉంటుంది అది ఈ టైంలో మాత్రమే. చూడండి ఆటోలో వెళ్తూ ఉంటే ఎంత వాటర్ ఉందో, ప్రతి గల్లీలో కూడా వాటర్ ఫుల్గా ఉంటుంది. ఈ వర్షాకాలం అన్నాళ్ళు అసలు ఎవ్వరూ బయటకు రారు. ఇక్కడ మ్యాక్సిమం ఈ సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళే, అంతే ఐఏఎస్లు ఐపీఎస్లు అలాగే ఉంటున్నారు. దానివల్ల ఏమో తెలియదు కానీ అందరూ కూడా వాళ్ళు కార్లలోనే తిరుగుతుంటారు. సామాన్య ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ముడుకు లోతుల్లోంచి డ్రైనేజ్ వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. దానివల్ల చాలా చాలా ఇబ్బంది పడతారు. మామూలు రూట్ సరే, చూడండి రైల్వే స్టేషన్ కూడా సేమ్ అదే పరిస్థితి. ఫుల్గా వాటర్ నిండిపోయింది. కార్లలోనే సగం వరకు నిండి వెళ్తుంది, ముడుకుల వరకు వాటర్ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా సేమ్ ఇలాగే వెళ్తారు. అంటే ప్రజెంట్ స్కూల్స్ అయితే హాలిడేస్ ఇచ్చేసారు. ఇప్పుడు నార్మల్గా జాబ్ చేసుకున్న వాళ్ళు గట్టా ఉంటారు, డైలీగా కంపల్సరీగా వెళ్ళవలసి ఉంటారు కదా, వాళ్ళు మాత్రము కంపల్సరీగాన ఇలాగ వెళ్ళాల్సిందే ఎంత వర్షం వచ్చినా ఏమైనా. వర్షం వస్తే ఒక బాధ, రాకపోతే ఒక బాధ. ఇక్కడ పరిస్థితి ఇట్లా ఉంటుంది. రోడ్డు మీద కాదండి, మా ఇంటి చుట్టుపక్కల కూడా వాటరు ఇలాగే నిండిపోయింది చూడండి. అసలు బయటకు అడుగు పెట్టలేకుండానా.